పుస్తకం పేరు Vamsy ki nachina Kadhalu. కథ Prasthanam. సంకలనం Vamsy. మండల కేంద్రమైన ఆ ఊరు హైవేని ఆనుకుని ఉంది. ఒకే కాంపౌండ్లో కొత్తగా నిర్మించిన ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓల ఆఫీసుల ప్రారంభోత్సవం జరిగి వారం రోజులైంది. ఎండిపోయిన మామిడాకుల తోరణాలు గాలికి ఊగుతూ గలగలమంటున్నాయి. గేటు దగ్గర్నుంచి వరసలు వరసలుగా కట్టిన గుడ్డ జెండాలు జనానికి అందకుండా ఊరిస్తున్నాయి. అక్కడికి అక్కడున్న జనంలోంచి సత్యవతి రెండు జెండాలన్నా చేజిక్కించుకోవాలని పొద్దుట్నుంచి ఎగిరెగిరి అందుకోవడానికి ప్రయత్నిస్తానే ఉంది. కుర్రోడికి సెడ్డీల్లేవమ్మా, రెండు జెండాలు కలిపితే ఒక సెడ్డి అవదంటావా అంది ప్రశ్నలోనే కారణాన్ని సంజాయిషీని మిళితం చేసి పక్కనున్న తులసితో. ఆ రోజక్కడ దీపం పథకం కింద గ్యాస్ స్టవ్లిస్తారని తెలిసి డ్వాక్రా మహిళలంతా పొద్దుటనగా చేరుకున్నారు. కొత్త భవనంలో మొదటి మహిళా యోజన కార్యక్రమం కాబట్టి కలెక్టర్ గారిని పిలిచారు. ఆయన గారు ఎక్కడికో అర్జెంటుగా క్యాంపుకెళ్లాల్సి ఉంది. ఆయన స్థానంలో జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు. మండలాధ్యక్షుడు స్వయంగా వెళ్లి ఆ ప్రాంతపు శాసనసభ్యుణ్ణి ఆహ్వానించి వచ్చాడు. ఏం జరిగిందో తెలియదు. పక్కనే 4 కిలోమీటర్ల దూరం నుంచి ఆయనింకా రాలేదు. ఫోన్ చేస్తే సెల్ ఆపేసి ఉంది. మనిషిని పంపిస్తే ఇంట్లో లేడు. ఆయన రాకుండా కానిచ్చేద్దామంటే అతగాడు అలిగాడంటే ఇంకేమైనా ఉందా? పోని ఆయనగారి తోకలాగా వ్యవహరించే చోటా నాయకుణ్ణి పట్టుకుందామంటే ఆయన అయిపులేడు. మార్చి నెల ఎండ నడినెత్తికెక్కింది. చెట్టూ చేమాలేని కాంపౌండ్లో ఎండ నెత్తుల్ని మాడుస్తోంది. పొద్దున్నే తలలకి కొబ్బరి నూనె దట్టంగా పట్టించి కొత్తగా కొనుక్కున్న చవకరకం పసుపు రంగు చీరల్ని కట్టుకుని కలకల్లాడిపోతూ వచ్చిన డ్వాక్రా మహిళలు ఇటు ఎండదెబ్బకి అటు కడుపులో పేగులు చేస్తున్న గోలకి తట్టుకోలేక.
Sample complete. Ready to continue?